హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి అపార్ట్మెంట్కి ఉపయోగపడేటువంటి సైట్తో వచ్చాము. అదేవిధంగా టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి ప్లాటింగ్ వైజ్గా అనుకునే వారికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే రోడ్ ఫేస్ 90, లోతు 60 కలిగి మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. సరౌండింగ్ అంతా కూడా ఈ విధమైన బిగ్ కన్స్ట్రక్షన్స్. సైట్ పక్కనే బ్రైట్ కిడ్స్ స్కూల్ కూడా ఉంటుంది. సరౌండింగ్ అంతా కూడా మంచి ల్యాండ్ ట్రేడింగ్ మార్కెట్ బాగా నడుస్తున్నటువంటి లొకేషను ఇది. అమరావతి రోడ్డు హోసన్నా మందిర్కి బిఫోర్ రోడ్ అయినటువంటి అంజిరెడ్డి వెంచరు ఆపోజిట్గా ఈ విధమైన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కూడా ఉంటుంది. ఇది కూడా దానికి అనుగుణంగా ఉపయోగపడేటువంటి మెజర్మెంట్స్ అండి. 90 రోడ్ ఫేసు, 60 లోతు, లేదా 30 60 30 60గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి టుగెదర్గా అనుకునే వారికి కూడా బాగా ఉపయోగపడేటువంటి సైటు. తూర్పు ఫేసింగ్ అండి. దీని వెనక సేమ్ మెజర్మెంట్స్లో అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ జరిగింది. వాటికి అనుగుణంగా ఇది కూడా అపార్ట్మెంట్ పరంగా కానీ ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా దీనిలో పార్టేషన్గా తీసుకొని ఆ విధమైన ప్లానింగ్ చేసుకునేటువంటి వెసులుబాటు ఉన్నటువంటి సైటు. సైట్ ముందు 30 ఫీట్ రోడ్డు, తూర్పు ఫేసింగు, గజం 36,000 చెప్తున్నారు. దీనిలో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. Thanks a lot friends. Thank you.